అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర, నకిలీ పోలీస్ వేషంలో వచ్చి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను సంబంధించి ఒక అంశం అయితే తెర మీదకు వచ్చింది. పవన్ కళ్యాణ్ హత్యకు కుట్ర జరుగుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డిసెంబర్ 20న పవన్ కళ్యాణ్ మన్యం పార్వతీపురంలో పర్యటించిన విషయం తెలిసిందే. ఆ పర్యటనలో సెక్యూరిటీ లోపం కనిపించింది. పవన్ కళ్యాణ్ పర్యటనలో నకిలీ ఐపీఎస్ అధికారి హల్చల్ చేయడం సంచలనంగా మారింది. విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందిన సూర్యప్రకాష్ పవన్ కళ్యాణ్ పర్యటనలో ఐపీఎస్గా చాలా హడావిడి చేశాడు. చాలా మంది కింది స్థాయి పోలీస్ అధికారులను సైతం అతడితో ఫోటోలు దిగారు. సూర్యప్రకాష్ నిజంగానే ఐపీఎస్ అధికారి అనుకుని అతడితో ఫోటోలు, వీడియోలు దిగారు. ఇప్పుడు ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది. ఈ తరుణంలోనే తాను ఐపీఎస్ నంటూ చెప్పుకొని తిరుగుతున్న సూర్యప్రకాష్ భాగోతం బయటపడింది. గతంలో తాను ఇండియన్ ఆర్మీలో పనిచేశారని సూర్యప్రకాష్ చెప్పుకొని తిరుగుతున్నట్లు తెలిసింది. అలాగే విజయనగరం జిల్లాలో గతంలో తాను ఉన్నతాధికారిగా హల్చల్ చేసి వ్యాపారవేత్తలను భయాందోళనకు గురిచేసినట్లు సమాచారం. ఇది మాత్రమే కాకుండా హైదరాబాద్, ఢిల్లీ సహా ఇతర ప్రాంతాల్లో ఉన్న పోలీసులు ఉన్నతాధికారులతో ఫోటోలు, వీడియోలు దిగాడని, ఆ ఫోటోలు తన స్నేహితులకు పంపించి తాను ఐపీఎస్ అధికారిగా ట్రైనింగ్ తీసుకుంటున్నట్లు చెప్పినట్లు తెలుస్తుంది. అలాగే విజయనగరం జిల్లా చీపురుపల్లి డీఎస్పీని కూడా కలిసినట్లు సమాచారం. ఆయనతో తాను ట్రైనీ ఐపీఎస్ అధికారిని పరిచయం చేసుకున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా పోలీస్ ఎక్కడ అనుమానం రాకుండా కూడా చూసుకున్నాడు. డ్రెస్ కోడ్, నడవిక, మాట తీరు, అలాగే ఇలా ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్త పడినట్లు తెలుస్తుంది. సూర్యప్రకాష్ ఉదంతం బయటకు రావడంతో పవన్ కళ్యాణ్ సెక్యూరిటీపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై స్పందించిన హోంమంత్రి వంగలపూడి అనిత విచారణకు ఆదేశించింది. ఆ సూర్యప్రకాష్ ఎవరు? నకిలీ ఐపీఎస్ పేరుతో పవన్ సెక్యూరిటీకి ఎందుకు చేరాడు? దీని వెనక పెద్ద తలకాయల హస్తం ఉందా? పవన్ కళ్యాణ్ను ఏం చేద్దామని ఈ చర్యకు పాల్పడ్డాడు? వెనక నుండి ఎవరైనా నడిపిస్తున్నారా? అసలు ఇంతటి తెగింపుకు గల కారణమేమిటి అనే పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దానిపై దర్యాప్తు కూడా జరుగుతుంది. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.